నెల్లూరు నగరంలోని స్థానిక కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో చేనేత వస్త్ర హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకం ఎగ్జిబిషన్ ని ఓపెన్ కస్తూరి దేవి గార్డెన్స్ ఎదురుగా ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు వరంగల్ టవల్స్, రాజస్థానీ గాజులు, door curtains, jute bag, khadi shirts, readymade డ్రెస్సులు, bangle, Bengali cotton saris, Jaipur bed sheets, flower pots, మరెన్నో గృహోపకరణాలకు సంబంధించిన ఐటమ్స్ ఒకే చోటు లభిస్తాయని, సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ ఎగ్జిబిషన్ 26 జనవరి వరకు ఉంటుందని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు శ్రీనివాసులు తెలియజేశారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.